విఎల్ఓలుగా పూర్వ విఆర్ఓలు ఆప్షన్లు ఇచ్చిన సిసిఎల్ఏ నవీన్ మిట్టల్ ఉత్తర్వులు జారీ. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాల్లో నియామకం, సర్వేయర్లుగా పనిచేసేందుకు అవకాశం. భూభారతి చట్టం అమలుకు ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తున్నది. యాక్ట్లో పేర్కొన్నట్టు విలేజ్ అకౌంట్ నిర్వహించేందుకు ఊరికొకరిని విలేజ్ లెవెల్ ఆఫీసర్గా నియమించనుంది. ఈ మేరకు పూర్వపు వీఆర్ఓలకు ఆప్షన్లు ఇస్తూ సిసిఎల్ఏ నవీన్ మిట్టల్ సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాల్లో వీరి నియామకం జరగనుంది. అలాగే సర్వేయర్లుగా పనిచేసేందుకు సైతం వారికి ఆప్షన్ ఇచ్చారు. ఇరవై ఎనిమిది లోపు ఆప్షన్లకు ఛాన్స్. వీఆర్ఓ వ్యవస్థను కేసీఆర్ గారు రద్దు చేస్తే అదే వ్యవస్థను మళ్ళీ revanth reddy గారు తీసుకొచ్చి ప్రస్తుతానికి పదకొండు వేల మంది అనుకోరాదిగా, పదకొండు వేల మంది వీఆర్ఓలను కాస్త విఎల్ఓలుగా విలేజ్ ఆఫీసర్లుగా తీసుకున్నారు. సరే, ఈ పదివేల పదకొండు వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి, బాగానే ఉన్నది. కానీ అవినీతి జరగకుండా చూడండి. ఇక్కడ వీళ్ళ చేతి వాటం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఒకప్పుడు పట్టా పాస్బుక్ కావాలంటే డైరెక్ట్ ఎంఆర్ఓ గారి దగ్గరికి పోయేది. ఇప్పుడు పట్టా పాస్బుక్ కావాలన్నా, ల్యాండ్ సర్వే కావాలన్నా, ఏది కావాలన్నా ఇక వీళ్ళ చేతుల్లోనే ఉంటుంది. మళ్ళా భూములు గోల్మాల్ చేయాలన్నా వాళ్ళ పేరు మీద భూములు వీళ్ళ పేరు మీద చేయాలన్నా, వీళ్ళ పేరు మీద భూములు వాళ్ళ పేరు మీద చేయాలన్నా, రైతులకు రైతులకు మధ్య మళ్ళీ గొడవలు పెట్టాలన్నా ఇక వీళ్ళే చిచ్చులు పెట్టేది. కాబట్టి సరే, గ్రామస్థాయి విలేజ్ ఆఫీసర్గా తీసుకుంటే తీసుకోండి, కాదంటలేం. కానీ జర వీళ్ళ ఆగడాలకు, అక్రమాలకు, అవినీతికి మాత్రం చెక్కు పెట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక్కొక్క విఆర్ఓ కొన్ని వే వందల కోట్లు సంపాదించారు కొంతమంది అయితే. ఒక కంప్యూటర్ ఆపరేటర్ మా ఊర్లో పదిహేను కోట్ల రూపాయల భూమి సంపాదించిండు. ఒక కంప్యూటర్ ఆపరేటర్, ఎంఆర్ఓ గారి దగ్గర కూర్చునే కంప్యూటర్ ఆపరేటర్ పదిహేను కోట్ల రూపాయల విలువ చేసే భూములు సంపాదించిండు. ఇక మరి వీళ్ళు విలేజ్ ఆఫీసర్లు అంటే వీళ్ళ చేతి వాటం ఎట్లుంటుందో అర్థం చేసుకోరు. కాబట్టి సరే, ఈ విఎల్ఓలుగా తీసుకున్నారు, గ్రామానికి ఒక విఎల్ఏని తీసుకున్నారు, విఎల్ఓని తీసుకున్నారు, సరే, కానీ అక్రమ అవినీతికి మాత్రం కళ్ళెం వేయండి. అదొక్కటి మేము చెప్తున్నాం.